కొట్టాలి, ఆడితే ఆడాలి రా రప్పాడాలి, కొడితే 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 కొట్టాలి రా సిక్స్ కొట్టాలి, ఆడితే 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 ఆడాలి రా రప్పాడాలి, కొడితే కొడితే కొట్టాలి, ఆడితే ఆడాలి రా
హనుమంతు, హనుమంతు, హనుమంతు,
రా సిక్స్ కొట్టాలి, కొడితే. అయ్యా అయ్యా,
ఏదో మంచి జోరు మీద ఉన్నావు.
ఏమీ లేదయ్యా, రాత్రి సెకండ్ షో సినిమాకి వెళ్ళానే గారు, మన శంకర్ వరప్రసాద్ గారు బా 30 సంవత్సరాల క్రితం గరానా ముంగుడితో పోటీ పడ్డాడండి.
సర్లే, మంచి జోరు మీద ఉన్నావు కానీ పేపర్ వచ్చిందా?
అయ్యా వచ్చిందయ్య గారు.
మరి పేపర్ చదివేసావు ఎందుకు?
ఇంకా చదవలేదయ్యా.
మరి ఎందుకు పేపర్లు విషయాలని చెప్పు మరి.
అట్టగనయ్యా
త్వరగా బయటికి వెళ్ళాలి, త్వరగా నాకు పని ఉంది, త్వరగా కానీ త్వరగా.
అట్టగనయ్యా అట్టగనయ్యా అయ్యగారు. అయ్యగారు చదువుతున్నానయ్యా. పిచ్చి కుక్క కరవటం వల్ల ఒకరు మృతి.
మళ్ళీ చదువు, మళ్ళీ చదువు.
పిచ్చి కుక్క కరవటం వల్ల ఒకరు మృతి అంటే
అది వార్త ఏంట్రా? పిచ్చి కుక్క కరిస్తే మడిసి సత్తడ్రా.
అవునయ్య గారు.
అందులో పెద్ద విషయం ఏముంది? అదే మడిసి కుక్క కరిస్తే అప్పుడంతా తిరిగిపోవాలి.
అబ్బో
అట్లాంటిది ఏమంటే చెప్పరా.
అబ్బో, అట్టాడిది కూడా ఒకటి ఉందండి.
ఉంటదరా, ఉండకపోతే ఎట్టా మరి? నేనెవరిని? ఎమ్మెల్యేని. హనుమంతు, నీకు విషయం తెలుసో తెలియదు కానీ ఎన్ని పేపర్లు పంపించేది మేమేరా.
అయ్యా అట్టగైతే మరి ఎందుకు చదవమన్నారండి?
నన్నేం చదవమంటానంటే ఆ పేపర్ వాళ్ళందరూ సరిగ్గా రాత్రారు లేదనరా.
మరి అట్టగైతే మరి మీరే చదువుకోవచ్చు కదండి.
నాకు అంత తీరికుండద్దు. ఎన్ని పనులు, ఎన్ని వ్యవహారాలు, అవన్నీ నీకెందుకని నోరు మూసిన పేపర్ చదివాడు.
అయ్యా
ఏందిరా ఏందిరా చదవటం?
మీరే కదండి నోరు మూసి చదవమందా?
ఏదో తెలియతే అట్లా వీటికేం తక్కువ లేదు. సరిగ్గా సరిగ్గా చదివాడు.
అట్టగానయ్యా. అన్నిటి తిడుతున్నారు అయ్య గారు, కోపడి బాకండి అయ్య గారు పల్లెడి మీద.
మరి సరిగ్గా చదివాడు, టైంకి వెళ్ళాలి అక్కడ.
అట్టగానయ్యా. నాగపూర్లో పురుషుడికి గర్భం.
ఏంటండి? మనిషి మనిషి మనిషి.
నాగపూర్లో పురుషుడికి గర్భం అంటే
నాగపూర్లో పురుషుడికి గర్భం అంటే?
అవునయ్యా.
అంటే కడుపు. అమ్మమ్మమ్మ, ఒరే హనుమంతు, ఆ పేపర్ పెట్టరా.
అయ్యా
అర్జెంట్గా బస్సులు చెప్పినా 4వ నెంబర్ సీట్ పెట్టమని.
అట్టగానయ్యా.
అర్జెంట్గా అమరావతి వెళ్ళిపోయి ఈ విషయం ముఖ్యమంత్రి గారితో మాట్లాడరావాలా.
అట్టగానయ్యా.
వెళ్ళిపోయి వెళ్ళి పని చూడు మొదల, వెళ్ళిపో మొదల పని చూడు.
అట్టగానయ్యా.
అమ్మమ్మమ్మమ్మ, ఆడోళ్ళు గంట ఉంటేనే ఈ దేశ జనాభా ఇట్లా పెరిగిపోతా ఉంటే ఇంకా మొగోళ్ళు కూడా గంట ఉంటే దేశం ఏమైపోవాలా? అర్జెంట్గా అమరావతి వెళ్ళిపోవాలా? ఈ విషయం ముఖ్యమంత్రి గారితో మాట్లాడి రావాలా? అమ్మమ్మ,
అయ్యా
ఏంద్రా ఏనే ఉన్నావు గెల్లా?
అయ్యగారు, తమరి కోసం రెడ్ మ్యాటారు లెక్కల పంతులు గారు ఇద్దరు వచ్చారండి. మరి వాళ్ళు లోపలికి రమ్మంటారు, కొనుక్కుందామని వచ్చాను అయ్యగారు.
ఏం చెప్పు, అర్జెంటుగా ఎమ్మెల్యే గారికి వెళ్తాను చెప్పు, ఎమ్మెల్యే గారికి వెళ్తానని చెప్పు, సీఎం గారికి వెళ్తానని చెప్పు, కుదరదని చెప్పు, వెళ్ళిపోతుంది పని చూడు.
అమరావతి వెళ్తున్నారు చెప్పండి. అట్టగనయ్యా. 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 అట్టగనయ్యా.
ఊరండి మొత్తం
అయ్యా.
వాళ్ళు ఎందుకు వచ్చారు ఎందుకని ఓ పని చేయరా, ఎడ్డు పంతులు ఆనే ఉండమని చెప్పి, అట్లా కాదు కానీ ఓ పని చేయి, లెక్కల పంతులు ఆనే ఉండమని చెప్పు, ఎడ్డు పంతులు ఒక్కడిని పంపించు.
అట్టగనయ్యా.
నవ్వుతావేంద్రా?
అట్టగనయ్యా.
అరే అయ్యండి ఒరే మంత్రా ఇక్కడ
అయ్యా అయ్యగారు చెప్పండి.
లోపల నేనేం చేస్తానని చెప్పావురా?
మీరు ఇంకేం చెప్పలే కదండి.
ఓ పని చేయి, అయ్యగారు లోపల పేపర్ అవుతుందని చెప్పు, వెళ్ళిపో.
అట్టగానయ్యా. అయ్యా అయ్యా అయ్యగారు
పేపర్ ఇచ్చిపోరా.
పేపర్ చదవడం పేపర్ కావాలండి.
ఏందిరా ఏందిరా కొడుతున్నా?
అయ్యా ఏం లేదు అయ్యగారు, ఏం లేదు అయ్యా. ఇదిగో అయ్యగారు.
ఏడమ్మా వెళ్ళిపో.
అట్టగానయ్యా.
పేపర్ ఎట్ట పట్టుకోవాలబ్బా? తలకాయలు కిందకు ఉన్నాయిగా. అమ్మాయి బాగుంది.
అయ్యా అయ్యా నేను ఏం అయ్యా
నమస్కారం నమస్కారం. నువ్వంట్రా ఆయన ఎడ్డి పంతులేట్రా?
లెక్కలు పెట్టారు. నేను కూడా తమ్ముడు ఏం చెప్పమంటారండి?
ఆయనకి ఎదురుగా కొని ఎడ్డి పంతులు ఒక్కనే పంపించరా.
అట్టగానయ్యా.
ఎలా?
అయ్యా అయ్యా నేనే ఏం పోతున్నా?
నమస్కారం నమస్కారం. మళ్ళీ ఎందుకు వచ్చావురా?
ఆయన నేను కూడా వస్తానంటే ఏం చెప్పమంటారండి?
ఆయన చేత ఎక్కాలు చెప్పించుకోపోండి. ఎదమని ఎదమని ఎలా?
అయ్యా అయ్యా, నేనండి హెడ్ మాస్టర్ని.
ఏ రాసుంటా మళ్ళీ వచ్చా? ఓహో మీరా, నమస్కారం నమస్కారం, రండి కూకోండి.
అయ్యా
ఏది పొద్దున వచ్చారు?
యా, తమతో కాస్త పనుండి.
అంటే పనేమి లేకపోతే రారన్నమాట.
యా, ఎంత మాట, పని ఉన్నా లేకపోయినా అప్పుడప్పుడు వచ్చి తమ దర్శనం చేసుకుంటూ ఉంటానండి.
అంటే పనేమి లేకుండా వచ్చి నా పని చేయకూడదు అనమాట.
అది
అది అదే నచ్చుతావేందయ్యా?
తమ వంటి పెద్దలతో మాట్లాడగలమా మేము?
నాతోనే మాట్లాడలేను పిల్లలకి పాఠాలు చెబుతారా మీరు? చూడు పంతులు, నువ్వు అంత చదువుకున్నా ఎడ్డు పంతులుగా నువ్వు ఆనే ఉన్నావు.
అయ్యా అవునండి.
నేను ఏమి చదువుకోపోయినా ఎమ్మెల్యేనయ్యాను. సర్లే, ఇంతకీ వచ్చిన విషయం ఏంటో గవ చెప్పే మరి.
అయ్యా అయ్యా, వస్తున్నా వస్తున్నా, అక్కడికే వస్తున్నా. ఇప్పుడు మన ఊళ్ళో ఉన్న స్కూళ్ళన్నీ కలిపి రేపు ఫంక్షన్ చేయాలని తీర్మానించామండి. ఇందుకు కమిటీ కూడా వేసాము. ఆ కమిటీకి నేనేనండి సెక్రటరీని.
అయితే ఏందంట?
వస్తున్నా. ఆ ఫంక్షన్లో తమరికి సన్మానం, ఆ పైన విందు కూడా ఏర్పాటు చేశామండి.
ఓహో అట్నా?
అయ్యా
అయితే చూడు, నాకు చికెన్ ఎప్పుడంటే బాగా ఇష్టంగానే దాంట్లో జీడిపప్పు తట్టించి గుమ్మ గుమ్మ గుమ్మలాడి పొడి చేయించాలా.
అయ్యా అయ్యా అయ్యా
అట్లాగే దాంతోపాటు ఇవన్నీ మీకు తెలుసు అనుకో.
అయ్యా
అయినా నాకు అర్జెంటుగా సీఎం గారు కలిసి పడిందయ్యా. కుదరదయ్యా, కుదరదయ్యా, కుదరదగా, కుదరదయ్యా, కుదరదు.
అయ్యా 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 తమ వంటి పెద్దలు, అయ్యా అయ్యా తమ వంటి పెద్దలు, నిస్వార్థ పరులు, త్యాగమూర్తులు వేదికను అలంకరిస్తే బాగుంటుందని అలా.
ప్రేమతో ప్రేమతో
అయ్యా
అయ్యా
అర్జెంటుగా హెడ్ బదులు బయటికెట్టి బయటికెట్టి గొళ్ళెం పెట్టు, గొళ్ళెం పెట్టి తాళం పెట్టు, మళ్ళీ జాగ్రత్త కాళ్ళు కొట్టు.
అయ్యా అయ్యా, నేను చేసిన అపరాధం
నేను చేసిన అపారం ఏంటంటే హెడ్ పంతులు, అసలు నీకెవడయ్యా ఉద్యోగం ఇచ్చింది? అర్జెంటుగా అమరావతి వెళ్ళిపోయి సీఎం గారు చెప్పి నీ ఉద్యోగం ఓడబెక్కితే కానీ
అయ్యా, అంత తప్పు నేనేం చేశానండి?
ఎంత తప్పు నేను చేశానా? ఎంత పెసరట్లు అమ్ముకుని ఎమ్మెల్యే అయితే మాత్రం నన్ను పట్టుకుని అంత సులభం చేసి మాడతావా?
నేనా?
ఈ ఊరికి ఎంత పెద్ద మనిషిని, పలుకుబడి, హోదా, బస్సులు 4వ నెంబర్ సీటు, ప్రజలందరి కోసం అమరావతి వెళ్ళిపోయే మనిషిని నన్ను పట్టుకుని ఏది అలంకరించమంటావా? చూడు, ఆ ఏది అలంకరించటం నువ్వు చూసుకోవాలా, చేత కాకపోతే కూలీలు పెట్టి చేయించుకోవాలా, అంతేగాని నన్ను పట్టుకుని ఏది అలంకరించమంటావా?
అయ్యా
ఎంత పొగరు కాకపోతే నువ్వు అట్లా మాట్లాడతావా నువ్వు?
అయ్యా, తమరు పొరపాటుగా అర్థం చేసుకున్నారండి. వేదికను అలంకరించమంటే అర్థం స్టేజ్ మీద బల్లలు, కుర్చీలు, ఫ్లవర్ వాజులు, మైకులు సర్దమని కాదండి అయ్యా.
మరి?
అవన్నీ ఉన్నా లేకపోయినా అలా వచ్చి మీరు కుర్చీలో కూర్చుంటే ఆ శోభనివ్వగలరని.
ఓ అట్నా? మరి ఆ మొక్క ముందు చెప్పలేదయ్యా?
తమ వంటి పెద్దలతో మాట్లాడేటప్పుడు కాస్త అందమైన భాష అలంకారప్రాయంగా ఉంటుంది కదా అని.
చూడు పంతులు, నేను ప్రజల మనిషిని, ప్రజలందరి చేత ఓట్లు వేయించుకున్న మనిషిని.
అయ్యా
వాళ్ళ వల్ల వాళ్ళ కోసం బస్సులో 4వ నెంబర్ సీట్లో సీఎం గారి దగ్గరికి వెళ్ళిపోయే మనిషి.
అయ్యా
కనుక నేను చెప్పేది నా దగ్గరికి వచ్చిన అందరూ కూడా ప్రజల భాషలోనే మాడాలా ఏంది?
అలాగే అలాగే
సర్లే కానీ ఇందాక నేను తిట్టాను చెప్పి ఇదో మాక పెద్దోళ్ళు ఎందుకు తిడతారండి, చిన్నోళ్ళు బాగుపడాలి కదా ఏంది?
అయ్యా అయ్యా అయ్యా.
సర్లే దా కూకో.
మరి ఫంక్షన్కి
ఆ వత్తా వత్తాలేవా, డైరీ పుస్తకం రాసుకోమని ఆ సెక్రటరీ చదువుతాలే.
అయ్యా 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 మరి
దా కూకో కూకోవయ్యా. పేపరు
పేపర్ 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 అయ్యా.
ఏం తీసుకుంటావో గబో చెప్పే మరి. కాఫీయా, టీయా, కూల్ డ్రింకా, ఏం తీసుకుంటావు గబో చెప్పే మరి.
అయ్యా తమరిప్పిస్తే సెలవు తీసుకుంటానండి.
దానికి లెగవాలంటే సెలవు తీసుకోవడానికి. కూకోవయ్యా కూకోవయ్యా.
అయ్యా అయ్యా
అయ్యా
అర్జెంటుగా 2 ప్లేట్లు వేడి వేడి సెలవులు పట్టరా.
అట్టగేనండి. ఏందండి?
ఎన్నిసార్లు చెప్పాలరా? 2 ప్లేట్లు వేడి వేడి సెలవులు.
ఎందుకంటే
ఎందుకంటే అంటే తినడానిరా.
అవి తినేవి కాదండి.
తినే కావా మరి? ఎటు పనులు తీసుకుంటారా? అవుతాయిందిరా.
తమరిక సరే అంటే ఆరికి తనని అర్థమన్నా మాట.
ఏమయ్యా ఎటు పంతులు అంతేనా?
నేనయ్యా అయ్యా
మరి ఇంకేమైనా ఉన్నాయి లే పో మరి.
అది ఫంక్షన్కి
అది ఏది అలంకృతం అలంకృతం పో.
అయ్యా ఉంటానండి అయ్యా.
వెళ్ళిపో. అరే హనుమంతు,
అయ్యా
విన్నావంటరా?
విన్నానయ్యా.
రేపు నాకు సన్మానం చేస్తున్నారంట.
అవునయ్యా. ఆ తర్వాత విందని కూడా విన్నానయ్యా.
వెళ్ళు వెళ్ళి ఈ విషయం అమ్మగారితో చెప్పు.
అట్టగేనయ్యా.
వెళ్ళిపో.
అయ్యగారు అయ్యగారు రేపు నేను కూడా మీతో పాటు వస్తానండి.
ఏందిరా నువ్వేంద్రా పెళ్లికి వెళ్తే పిల్లిని సంఖలో పెట్టడానికి ఏం అవసరం కానీ ఇంట్లో చాలా పనులు ఉన్నాయి, ముందర పనులు చూడు.
అయ్యగారు అయ్యగారు ఒక్కసారికి వస్తానయ్యా.
వద్దని చెప్పానా?
అయ్యా అయ్యా ఒక్కసారికి వస్తాను.
ఇంట్లో
ఇప్పుడు పండగ పనులు చూసుకుంటాను అయ్యా. ఒక్కసారి వస్తానయ్యా. అయ్యగారు అయ్యా
సరే వచ్చి తగలండి.
అయ్యగారు
మళ్ళీ ఏందిరా?
రేపు మరి అక్కడ మీరు మాట్లాడాలి కదండి.
మాట్లాడాలి, మాట్లాడతా.
ఏం మాట్లాడతారండి?
నిజారా? ఏం మాట్లాడరా? ఓ పని చేద్దాం, ముందుగా రికార్డులు చేసుకుందాం, దీన్నే స్టేజ్ అనుకుందాం.
అయ్యగారు అట్టగానయ్యా.
మరి మైకేదిరా?
మైకు మైకు మైక్ కింద సీనాలో వెళ్ళాడండి. మైకు మైకు దీన్నే మైక్ అనుకుందాం, దీన్నే మైక్ అనుకుందాం అయ్యా, దీన్నే మైక్ అనుకుందాం.
ఇది మైకేంట్రా?
దీని ఖర్చులే కదండి, దీన్ని మైక్ అనుకుందాం అయ్య గారు. మాట్లాడండి, మాట్లాడే గారు.
మాట్లాడమంటా? Hello mic testing 1 2 3 hello hello. మరి దండేదిరా?
రేపు అక్కడ వేస్తారండి దండ.
మా రాజకీయ నాయకులకి దండ లేకపోతే మూడు రాదురా.
మూడు రాపోయినా పర్లేదు, ఒక్కటొస్తే చాలండి అయ్యగారు.
అంతేనాటవా?
అంతే గారు.
మాట్లాడమంటావా?
మాట్లాడే గారు, మాట్లాడండి.
మాట్లాడమంటావా? ప్రజలారా, ఇక్కడికొచ్చిన ఆడవాళ్ళకి మగవాళ్ళకి అందరికీ పెడదండ దండం.
అయ్యా
పైకి పట్టు,
అయ్యా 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 అయ్యా
పైకి పట్టు. మనం చాలా ప్రగతి సాధించాం.
అయ్యగారు, తగ్గుతుంటే ఏంటంటే
ప్రగతి అంటే ప్రగతి అన్నమాట. నీకెందుకు ప్రగతి? మొండమో ప్రగతి కావాలి, ప్రగతి మాలాంటి పెద్దోళ్ళకి. పట్టుకో. మనం చాలా ప్రగతి సాధించాం. ఎట్టంటే ఒకప్పుడు పెసరట్లు అమ్ముకునే నేను ఇవాళ ఎమ్మెల్యేనయ్యాను. కనుక నేను చెప్ప ఏంటంటే,
మీరు కూడా పెసరట్లు అమ్మండి, పెద్దోళ్ళు.
అరే ఎట్రా
అయ్యా అయ్యా
నువ్వు రైట్ మీటింగ్ చెప్పింది నేనా నువ్వురా?
వస్తానయ్యా. మీరే అయ్యగారు.
మరి పట్టుకో, పట్టుకో.
అయ్యా అయ్యగారు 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 అయ్యా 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 మాట్లాడండి.
మీరు కూడా పెసరట్లు అమ్మండి, పెద్దోళ్ళు కండి. మీరందరూ కూడా ప్రగతి పదంలోకి నడవండి మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను.
ఏందయ్యా అందరట నోరెలకు చూస్తున్నారు? కొట్టండి అయ్యా, కొట్టండి. చప్పట్లు చప్పట్లు చప్పట్లు.
అది కాదు, అది
అయ్యగారు, రేపు మీ ఉపన్యాసం వీళ్ళందరికీ చెక్కి అవ్వాలా మరి? అయ్యగారు, ఇంత హంగామా చేస్తున్నారు కదా, ఇంతకీ రేపేంది?
రేపు ఏంటంటే రేపు రేపు ఒరే హనుమంతు, ఇంతకీ రేపు ఏందిరా?
అయ్యా నాకేం తెలుసండి అని నన్ను అడుగుతారు. పోనీ ఇంత కట్టపోతులు గారు అడగాల్సిందండి.
అమ్మమ్మమ్మ, ఈ ఊరికి ఇంత పెద్ద మనిషిని ఎమ్మెల్యేని రేపేం రేపు ఆయన నవ్వుకున్నాడ్రా.
నిజమేనండు. పోనీ ఇక్కడ నాకు తెలిసిన మనిషి ఒక ఆయన ఉన్నాడండి, చక్కా రాణా ప్రతాప్ గారు. ఆయన అడిగొస్తానండి వెళ్ళి.
ఆయన ఎక్కడున్నాడ్రా? రేపు సంక్రాంతి పండుగ అయితే కోడి పందాలకి భీమవరం వెళ్తే.
అవునా? నిజమేనయ్యా, ఆయన కారు ఎదురు వచ్చింది దాకా మనకు.
ఎదురుగా ఉన్నారా?
పోనీ ఇంకో పని చేస్తానయ్యా, ఆర్టీసీ డ్రైవర్ గారు ఒక ఆయన ఉన్నాడు, బండి శ్రీనివాస్ గారు అని. ఆయన అడిగో తల్లి.
ఆయన ఎక్కడ రా? ఆయనకి తిరిగిపోతే కోడి పందాలు పోతే.
అవునా, ఆయన కూడా పోయాడా? ఎట్టగా పో మరి, రేపేం తెలవపోతే చాలా పిచ్చెక్కిపోతుంది. ఏం చేయాలబ్బా? ఒక ఐడియా గారు,
ఏంటది?
లోపలికి వెళ్ళి అమ్మగారు అడిగొస్తానయ్యా రేపేందని.
సరిపో, ఆ పని చేయిపో, వెళ్ళిపో.
అట్టగనే అట్టగే.
ఈ ఎడ్డు పంతులు లేనిపోయిన పిల్లలాటం పెట్టాడు. రేపేందో పండగ అంటాడు. ఆ పండుగ నాది ఎలాగపోయా. ఇంతకీ రేపు ఏం పండుగ ఉంటుందప్ప?
బాబాయ్ బావా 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 బాబాయ్ బావా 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 బాబాయ్
బామర్ది ఇక్కడ
ఏడున్నావా బావా? కొంప మునిగింది బావా.
ఎవడి కొంప అయిందయ్యా?
ఎవడు కొంపైతే నేనెందుకు ఏడుతానయ్యా? నా కొంపే
అబ్బా ఇసిగించక విషయం ఏంటి చెప్పాయా?
బావా. ఇన్నాళ్ళు ఈ రేకు తెలియని విషయం లేదనుకున్నావా?
బామర్ది పేరు మార్చున్నా ఏంది?
లేదే యా
మరి రేకేందయ్యా రేకు టేకు వచ్చేటట్టు?
బావా. బాబోయ్, అవడానికి ఈ ఊరికి చైర్మన్నే కానీ మంది కదా, అందుకని ఆ చెన్నకేశవుని తెలుగు పంతులు పిలిచి సంతకం పెట్టడం నేర్పమన్నా.
అవును కదా. ఆ ఆ ఆ
ఏం చేసాడు తెలుసా? పగిలిపోతుంది విచ్చలవిడిగా విచ్చలవిడిగా నవ్వి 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 నీకు మొత్తం సంతకం పెట్టేదాకానే బతుకుంటాను ఉండను, అందుకని ముచ్చటగా రెండు అక్షరాలు నేర్పుతా అన్నాడు బావా.
ఆ ఆ ఆ ఆ
బావోయ్, నా పేరు రేపల్లె కుమారస్వామి కదా, అందుకని రేపల్లోంచి రే తీసుకొని కుమారస్వామి నుంచి కూ తీసుకొని రేగండ అక్షరాలు నేర్పాను బావా.
అవును కదా. ఆ ఆ ఆ వస్తది.
బావోయ్, ఇంకా చూసుకో, ఆఫీస్ కాగితాల మీద రేకు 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 అని సంతకం పడంగానే ఈడెవడు రమేఖలు అందరూ వదిలిపోయారు అనుకో.
అది సరే, ఇప్పుడు ఏకులా తయారైంది ఏంది కథ?
ఏంది బావా ఏం చెప్పమంటావు? రేపు నీకు సన్మానం చేస్తానంట. అదే అదే నా దిగులంతా.
రేపు నాకు సన్మానం చేస్తున్నానంటే నీకు దిగులా? అంటే అంత ఓర్లేకపోతానమాట, అంత కుళ్ళిపోతాను అనమాట, అంత అదైపోతానమాట, అంత ఇదైపోతానమాట.
బావా బావా నీకు సన్మానం చేస్తే నాకు చేసేది కాదు, కానీ నీ గురించి అంటే అటో ఇటో ఎటో అటేసి ఇటేసి మాట్లాడతా. కానీ రేపెందుకు పండగంట, దాన్ని గురించి మాట్లాడమన్నాడు ఎటు పంతులు. రేపెందుకు నాకు తెలియపోయినే బావా. ఇంతకీ రేపేంది?
నీకు అదే సందేహం వచ్చి పడింది.
ఏంది బాబు నీకు కూడా తెలీదా?
తెలుసురావయ్యా, ఇప్పుడే ఇప్పుడే మర్చిపోయాను.
ఏంటి ఇప్పుడే ఇప్పుడే మరి ఎట్ట బాబు సచ్చేదే?
ఇప్పుడే ఇప్పుడే మర్చిపోయానయ్యా. అదే కదా మరి.
వీడియో తీస్తారా?
బావా ఓ పని చేస్తే
వీడియో తీయాలి
చెప్పు.
ఎవరికైనా ఫోన్ కొట్టి నీ పేరు చెప్పకుండా రేపు ఏంటో అడుగు బావా, తెలిసిపోద్ది.
అంటే నా క్యారెక్టర్.
చాకు లాంటి బుర్ర అనేది. అయితే ఇప్పుడు నేను చేయమంటావు?
ఫోన్ తీ,
నీ ఫోన్ తీసి మాట్లాడు.
ఇదిగో ఫోన్ కొట్టు, నెంబర్ కొట్టు.
బామర్ది రింగ్ అవుతుంది కానీ వాడు నా గొంతు గుర్తుపట్టే ప్రమాదం. కానీ నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు.
అంటే ఏంది బావా నీ ఉద్దేశమా? ఎమ్మెల్యే అని ఒక్కడికే పేరు కానీ ఈ ఊరికి నాకు పేరు లేదా ఏందే?
బాబా అది కాదులేవయ్యా, ఎంత చెడు నేను ఎమ్మెల్యే కదా. నువ్వు మాట్లాడు, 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 నువ్వు మాట్లాడు.
సరే ఉండు. హలో, ఎవరబ్బే? నేను నేనా పొరుగురు పిచ్చి పుల్లని మాట్లాడుతున్నా కానీ ఓ రబ్బే, రేపేందో నీకు తెలుసా? తెలుసా ఏంది రేపేంది?
చెప్పాడా? ఏమని చెప్పాడు?
ఆడి బాబు తద్దినమంట
ఇంకా నయం, మన దగ్గర కాదు. పెట్టి పెట్టి ఫోన్ పెట్టి, ఫోన్ పెట్టి.
బావా. ఈ ఫోన్లో అవతల ఎగతాళిగా మాట్లాడాడు. ఇప్పుడే ఇప్పుడే బస్ స్టాండ్ నుంచి వెళ్ళిపోయి అమరావతి 4వ నెంబర్ సీటు మాట్లాడుకొస్తాను. నువ్వు వెంటనే వాడి ఉద్యోగం నుంచి పీకి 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 పడేయాలంటే.
ఉండే రేపేందో నేను తెలిసి వస్తా ఉంటే మధ్యలో నీ కూడా పోయింది. ఇంతకీ బామరిది, ఇంతకీ రేపేంది?
అదే కదా ఇందాక నుంచి తన్నుకు సచ్చేది. రేపేంది బామ్మడి అంటే రేపా నేను సచ్చిన రోజు.
చచ్చిన రోజు గుర్తొచ్చింది. రేపెవడన్నా పెద్దోడు ఉన్నా టపా కట్టిన రోజేమో.
అట్లాంటిది అయితే నీకు సన్మానం పెట్టరు బాబోయ్. ఊళ్ళో వాళ్ళంతా ఓ చోట చేరి ఓ శోకండాలు పెడతారు.
అసలు ఇంతకీ రేపేంది బామరిది?
అదే కదా ఇందాక నేను తన్నుకు వచ్చేది, రేపేంది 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 అని. బావా ఓ పని చెప్తే, నా కాడ బ్లేడ్లు శైళ్ళు అని ఇద్దరు రౌడీ ముండకులుకున్నారు.
ఏంటది?
ఆ మీటింగ్ వాళ్ళు మీటింగ్ అంతా ఏర్పాటు చేసుకున్నాక వీళ్ళు నాలుగు దోలి 2 3 తాతాను ఒక 10 సోడా బుడ్లు వేయించామనుకో అంతే, మీటింగ్ అయిపోద్ది, నువ్వు మాట్లాడే పని ఉండదు. ఎట్టుంది నా ఆవిడియా?
నీ మొక్కలాగా ఉంది. అప్పుడు నా జరగబోయే సన్మానం కూడా ఆగిపోద్ది. రేకు నిజం చెప్పోయా, నాకు సన్మానం జరగకూడదని కదా నీ కుట్ర.
బాబోయ్, అట్లాంటి దుట్టపాలోచన ఉంటే ఈ వచ్చే జన్మలు ఏ పదవి లేకుండా ప్రజల్లో పుట్టి నానా సాట్లు పన్ను. రేపేందో నువ్వు పడే బాధ చూడలేక అట్ట అన్నాను బావా.
సైనా రేపేందో తెలియనివి నువ్వు ఎట్టా చేయమన్నావయ్యా?
అట్టనా? మరి పెసరట్లు అమ్ముకునేవాడు నువ్వు ఎమ్మెల్యే కావా?
అంటే అంటే నాతో నీ పోలిక, నాతో నీ పోలిక అంట.
అవునులే బావా, నీతో నాకేడ పోలిగా, మాకు రేపు రెండు అక్షరాలు సంతకం పెట్టడానికి నీకు అది కూడా రావుగా.
రేకు నన్ను రెచ్చగొట్టబాక. నా గణ తిక్కరేగిందంటే 4వ నెంబర్ సీట్లో అమరావతి వెళ్ళిపోయి.
గబగబగబగబగబగబ 4వ నెంబర్ సీట్లో అమరావతి వెళ్ళిపోయి ఆడ ఫుల్ వేసుకొని వచ్చేస్తా అంతేగా.
రేకు సోతావా? ఆహా, సోతావా అంట.
ఏంది బాబు, కాషాయం కట్టాడు, కైలాసం పోయాడు, కాశీ పోయాడు అనుకుంటున్నావేమో. నాకు కానీ తిక్కరేగిందంటే బ్లేడ్లు కానీ చైన్లు కానీ పంపించానంటే.
అబ్బా బామర్ది, నేనేదో సరదాగా అంటే నన్ను అట్ట అట్ట ఇదైతే అట్ట చెప్పు. ఏదైనా విషయం వస్తే మనం మనం మాట్లాడుకోవాలి, పరిష్కరించుకోవాలి, అంతేగాని అట్ట రేజ్ అయితే అట్టా చెప్పు.
నేనే లేదు కాల, నువ్వే నన్ను అట్ట కొట్టావు.
సర్లే, అయితే అది అయిపోయింది, కానీ ముందు జరగాల్సిన చూడు.
అయ్యగారు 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 అయ్యగారు,
ఏంది బాబా
ఏదిరా?
లోపలికి వెళ్ళి అమ్మగారు అడిగొచ్చారయ్యా.
ఏం చెప్పిందిరా?
చెప్పిందయ్యా, చెప్పింది అయ్యగారు.
ఏం చెప్పిందిరా? ఏం చెప్పిందిరా?
మరంటే రేపంటే
రేపు
రేపంటే
రేపు చెప్పరా.
రేపు రేపు మకర సంక్రాంతి పండగ అంట అండి.
రేపు ఎదమాతోడు కొంచెం పళ్ళు పీచుకుంటుంది ఎదబండి ఎదవ. పోరా.
అయ్యా అయ్యగారు
ఆగరా, ఇటారా బామర్ది. ఈ రోజు మన ఇంట్లో పేపర్ చదువుతారయ్యా. మనిద్దరికి చదువు అని తెలిసి మనిద్దరిని ఎదవలను చేయాలని వస్తాడు ఎదవనాయుడు. చెప్పరా, రోజు మా ఇంట్లో పేపర్ చదువుతావు, రేపేందుకు నువ్వు చదువుతావు చెప్పవా?
కాదయ్య గారు, చదువుతాను. నాకు తెలియదు అయ్యా.
తెలీదు తెలీదంటరా నీకు?
అయ్యగారు తెలియదు అయ్యా. అయ్యగారు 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 అయ్యగారు
యారా రేపేందో చెబుతావా చెప్పవా?
నాకు తెలియదు. కొట్టబాకండి అయ్యా, కొట్టబాకండి అయ్యా.
చెప్తావా చెప్పవా? చెప్తావా చెప్పవా?
నాకు తెలియదు అయ్యా. అయ్యా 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 కొట్టబాకండి అయ్యా, కొట్టబాకండి తెలియదు అయ్యా.
చెప్పరా, రేపేంటో నీకు తెలుసురా? రేపేంటో నీకు తెలుసు?
అయ్యా అయ్యా అయ్యా
రోజు నువ్వు పేపర్లు చదువుతా ఉంటావు.
కొట్టబాకండి.
చెప్పు,
అయ్యా అయ్యా బాబు శనిబాబు గారు చంపేస్తున్నారు బాబు నన్ను, మీరే రక్షించాలి బాబు గారు.
నాన్నగారు, వాడిని ఎందుకు అలా కొడుతున్నారు?
కొట్టాలన్న రకాల ఎదవని వాడికి రేపేందో తెలియదంట.
పాపం వాడు చదువుకోలేదుగా, వాడికి ఎలా తెలుస్తుంది?
అట్టంటి ఎదవా మన ఇంట్లో పనిచేయడానికి పనికిరాడు.
పోనీ రేపేందో నేను చెప్తాను, వాడిని వదిలేస్తారా?
రేపేందో నువ్వు చదువుతావా?
ఆ చెప్తాను.
బామర్ది, రేపేందో చదువుతానన్నాడు.
నువ్వు బాబోయ్, నువ్వు బాబోయ్. ఒరే మేనల్లుడా, ఒరే మగాడా, రేపేంది?
రేపేందో నేను చెప్తాను, మరి వాడిని వదిలేస్తారా?
ఒరే మగడా, వదిలేస్తాం కానీ రేపేందో చెప్పరా అయ్యా.
ఆహా, మీరంతే అంటారు, మళ్ళీ తర్వాత వాడిని కొడతారు.
అమ్మ మీద ఒట్టు, అమ్మ మీద ఒట్టు, చెప్పరా చెప్పరా మేన.
నిజంగానా? కొట్టరుగా? రేపు ఆగస్టు 15 మనకి స్వతంత్రం వచ్చిన రోజు.
ఆగస్టు 15.
అదే బాబా, జెండా పండగ, జెండా పండగ.
ఓ జెండా పండగ.
నాకు స్వతంత్రం వచ్చిందా? నాకు స్వతంత్రం వచ్చిందా? నాకు స్వతంత్రం వచ్చిందా? నాకు స్వతంత్రం వచ్చిందా?
కర్మ కర్మ, ఇది కూడా తెలియని వీళ్ళేం రాజకీయ నాయకులే ఏమో. ఇలాంటి రాజకీయ నాయకులుంటే మన దేశం ఏం బాగుపడుతుంది?
Still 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 still. Okay, clap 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 clap.
ఇది అభ్యుదయ కళా సమితి.